హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు. టూ త్రీ డేస్ నుంచి చూస్తున్నానండి, చాలామంది వినాయకుడి స్టోరీ గురించి, వినాయకుడి పుట్టుక గురించి ఏదేదో వాగుతున్నారు. తెలిసి తెలియక, మన పురాణాల గురించి ఎక్కువ నాలెడ్జ్ లేక, కొంచెం తెలిసి కొంచెం తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. బట్ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు పురాణాల్లో జరిగాయా జరగలేదా అనేది పక్కన పెడితే అది మన పెద్దవాళ్ళు చూసుకుంటారు. బట్ మెయిన్ థింగ్ ఏంటంటే, వినాయకుడి జీవిత చరిత్ర వల్ల మనమేం తెలుసుకుంటున్నాం, మనకేం ఉపయోగం అన్నది ఇంపార్టెంట్. అంటే ఒక చిన్న స్టోరీ ఉంటుంది. వినాయకుడికి కుమారస్వామి గారికి ఇద్దరికి చిన్న పోటీ పెడతారు. ఇది ముల్లోకాలు తిరిగి రావాలి, ఎవరు ముందుగా తిరిగి వస్తే వాళ్ళు గెలిచినట్టు అని. అయితే కుమారస్వామి వారికి జెట్ స్పీడ్లో వెళ్ళే వాహనం ఉంటుంది. కానీ వినాయకుడు మాత్రం తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతూ కుమారస్వామి ఎక్కడికి వెళ్తే అక్కడికి కుమారస్వామి కంటే ముందుగా ప్రత్యక్షమవుతాడు. ఈ కథ వల్ల మనం ఏం నేర్చుకోవాలంటే, దైవం కన్నా ముఖ్యం మన తల్లిదండ్రులు. సో వినాయక చవితి వల్ల మనం ఏం నేర్చుకోవాలి అన్నది మనకి ఇంపార్టెంట్. ఆ స్టోరీ తర్వాత శివుడు తల నరికాడా, ఏనుగు తల తెచ్చిపెట్టాడా అనేది తర్వాత విషయం. అది తల్లి తండ్రే మనకు ప్రపంచం, తల్లి తండ్రే మనకు దైవం కంటే ఎక్కువ అని నిరూపించాడు. సో మనం వినాయక చవితి వల్ల ఏం నేర్చుకోవాలంటే, మనకు తల్లిదండ్రే దైవము, తల్లిదండ్రులను మనం పూజించాలి, తల్లిదండ్రులను ఎప్పుడు సంతోషపెట్టాలి, తల్లిదండ్రులను దైవం కంటే ఎక్కువగా పూజించాలి. అది మనకి ఇంపార్టెంట్, అదే ముఖ్యం మనకు. ఇది మనం నేర్చుకోవాల్సింది. అంటే ఇప్పుడు ఎలా జరుగుతుందంటే, ఎంత ఎక్కువ పెద్ద వినాయకుడు పెడితే అంత గొప్ప భక్తి అంట. అది కూడా కరెక్ట్ కాదు. సైజుని బట్టి భక్తి ఎలా నిరూపిస్తావు నువ్వు? ఇప్పుడు వంద రూపాయలు ఉంటే చిన్న గణపతి తెచ్చుకుంటాడు, లేదా లక్ష రూపాయలు ఉంటే పెద్ద గణపతి పెట్టుకోవచ్చు. అది ఇంపార్టెంట్ కాదు. డీజేలు పెట్టి ఇష్టం వచ్చినట్టు డ్యాన్సులు చేయడం, తాగడం అది ఇంపార్టెంట్ కాదు, అది కరెక్ట్ కూడా కాదు. అది మనం వినాయకునికి ఎందుకు పూజిస్తామంటే మనకున్న విఘ్నాలు తొలగించాలని. సో మనకి సైజ్ ఇంపార్టెంట్ కాదు, భక్తి ముఖ్యం. అలాగే కొంచెం ఆ తాగి డీజేలు పెట్టడం మానేయండి ప్లీజ్. గణేషుని పండుగ అంటే దేవుని పండుగ, దానికి తాగి డీజేలు పెట్టి డ్యాన్స్ చేయడం ఏందండి? ప్లీజ్ కొంచెం ఆపేయండి. అది నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయాలు కించపరిచినట్టు అయిపోతుంది. అది మనం మన దేశాన్ని, మన సాంప్రదాయాల నుంచి చాలా దేశాలు ఇన్స్పిరేషన్గా తీసుకుంటాయి. సో మనం అలా చేయడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. మరొక విషయం మన సోదరులకు చెప్పేది ఏంటంటే, కలర్ గణపతులను యూజ్ చేయకండి ప్లీజ్, మట్టి గణపతులే పెట్టండి. నేను చూస్తున్నాను చాలా ఎక్కడ చూసినా అన్ని కలర్ గణపతులే ఉన్నాయి. మనం నిమగ్నం చేసేటప్పుడు ఎక్కడో ఒక చోట, అంటే మన చెరువులోనో మన వాగులోనో దగ్గర మనం నిమగ్నం చేయాలి కాబట్టి ఆ నీరంతా కలుషితం అయిపోతుంది. సో ప్లీజ్ దయచేసి మట్టి గణపతిని వాడండి. ఈ సందర్భంగా మీకు మీ కుటుంబాలకు ఉన్న విఘ్నాలన్నీ తొలగి ఆయుర ఆరోగ్యాలతో అందరూ సంతోషంగా ఉండాలని ఆ వినాయకుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు.